Hi everyone, welcome back to my channel. Delhi Subordinate Service Selection Board Recruitment 2025 notification number 1/2005. మొత్తం ఖాళీలు 2119. దరఖాస్తు ప్రారంభం 8 జూలై 2005. దరఖాస్తు చివరి తేదీ 7 ఆగస్టు 2025. విభాగాలు మరియు ముఖ్య పోస్టులు: మలేరియా ఇన్స్పెక్టర్ 37 పోస్టులు, ఆయుర్వేదిక్ ఫార్మసిస్ట్ 8 పోస్టులు, పీజీటీ ఇంగ్లీష్ 64 పోస్టులు, అసిస్టెంట్ 120 పోస్టులు, వార్డెన్ పురుషులు మాత్రమే 1676 పోస్టులు. అర్హతలు: పోస్టుకు అనుగుణంగా మెట్రికులేషన్, డిగ్రీ, మాస్టర్స్, బీఈడి లేదా స్పెషలైజేషన్ కోర్సులు అవసరం. వయోపరిమితి 18 నుండి 32 సంవత్సరాల మధ్య. పోస్టును బట్టి మారవచ్చు. రిజర్వేషన్ దరఖాస్తుదారులకు వయస్సు సడలింపు ఉంటుంది. దరఖాస్తు ఫీజు 100 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, మహిళలు, పీడబ్ల్యూబీడీ, మాజీ సైనికులకు ఫీజు మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు విధానము: DSSSBonline.nic.in వెబ్సైట్లో మాత్రమే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. పరీక్షా విధానం: ఒకటి లేదా రెండు భాగాల పరీక్ష. ఎంసీక్యూ ఫార్మెట్, నెగిటివ్ మార్కింగ్ ఉంది. Thank you for watching.